నమస్కారం మిత్రులారా, మా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భవిష్యత్తు భార్య నుండి లేఖలు కథ గురించి మాట్లాడుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. తద్వారా మేము కొత్త వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. Let's start the story. Arjun ఒక యువకుడు. ప్రతిరోజూ తన కంప్యూటర్ కంపెనీలో కష్టపడుతూ ఇంటికి వచ్చి తన తల్లిదండ్రులతో సంతోషంగా గడుపుతూ జీవితాన్ని సాగిస్తున్నాడు. ఒకరోజు ఉదయం అతని ఇంటికి ఒక అనూహ్య లేఖ చేరుకుంది. లేఖపై ఎవరి దగ్గర నుండి వచ్చిందో చిరునామా లేదు. కేవలం ఒక పేరు మాత్రమే ఉంది, అనిక అని. లేఖ తెరిచి చదివిన అర్జున్కి షాక్ తగిలింది. లేఖలో అతని బాల్య జీవితంలోని వివరాలు ఖచ్చితంగా చెప్పబడ్డాయి. అతని అలవాట్లు, అతని కంపెనీలోని సమస్యలు అన్ని కూడా. కాని అసలైన షాక్ ఆ లేఖ చివరిలో ఉంది. ఆ లేఖ చివరన అర్జున్కి ఒక ఆదేశం ఉంది. ఈ వారాంతంలో హైదరాబాద్లోని పాతబస్తీకి వెళ్ళు. అక్కడి చిన్న దుకాణంలో నీలమ అనే పుస్తకాన్ని కొనుక్కో. అర్జున్కి అర్థం కాలేదు. ఎందుకు పాతబస్తీ? ఎందుకు ఆ పుస్తకం? కాని ఆ లేఖలోని అతని గురించిన వివరాలు చూసి అతను ఆదేశాన్ని పాటించాలని నిర్ణయించుకున్నాడు. వారాంతంలో అర్జున్ హైదరాబాద్ పాతబస్తీకి వెళ్ళాడు. చిన్న ఇరుకైన వీధుల్లో తిరుగుతూ అతను నీలమ అనే పుస్తకం కోసం అన్ని దుకాణాలు వెతకసాగాడు. చివరకు ఒక దుకాణంలో ఆ పుస్తకం దొరికింది. ఆ పుస్తకాన్ని కొనుక్కుని అతను ఇంటికి తిరిగి వచ్చాడు. పుస్తకం తెరిచి చదివిన అర్జున్కి మరో షాక్ తగిలింది. పుస్తకంలో అతని భవిష్యత్తులో జరగబోయే కొన్ని భయంకరమైన సంఘటనలు వివరించబడ్డాయి. అతని కంపెనీ నాశనం కావడం, అతని కుటుంబం ప్రమాదంలో పడడం అన్ని కూడా. పుస్తకం చివరన ఒక ముఖ్యమైన సూచన ఉంది, అనికని విశ్వసించు అని. అర్జున్కి అర్థమైంది. అనిక అతని భవిష్యత్తు నుండి వచ్చిన ఒక వ్యక్తి. ఆమె అతనికి సహాయం చేయాలనుకుంటోంది. కాని ఎందుకు? ఎందుకు అతని భవిష్యత్తు ప్రమాదంలో ఉంది? అర్జున్కి అనిక ఎవరో తెలుసుకోవాలని ఉంది. ఆమె ఎందుకు అతనికి సహాయం చేయాలనుకుంటోంది? ఆమె అతని భవిష్యత్తు భార్య అని లేఖలో రాసి ఉంది. కాని అతనికి ఇంకా పెళ్లి కాలేదు. అతనికి అర్థం కాని ప్రశ్నలు చాలా ఉన్నాయి. అనిక నుండి మరో లేఖ వచ్చింది. ఈసారి ఆమె అతనికి ఒక చిరునామా ఇచ్చింది, హైదరాబాద్లోని ఒక పాత భవనం. ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ఆ చిరునామాకు వెళ్ళు. అక్కడ నీకు అన్నీ తెలుస్తాయి అని లేఖలో ఉంది. అర్జున్ ఆలోచనలో పడ్డాడు.
వెళ్ళాలా వద్దా అని. కాని అతనికి వేరే మార్గం లేదు. అతను ఆ చిరునామాకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. ఆదివారం సాయంత్రం అర్జున్ ఆ చిరునామాకు వెళ్ళాడు. అది ఒక పాత, శిథిలమైన భవనం. లోపలికి వెళ్ళగానే అతనికి ఒక వృద్ధుడు కనిపించాడు. ఆ వృద్ధుడు అర్జున్ని చూసి, నువ్వు అర్జున్వి కదా? అనిక నన్ను ఇక్కడ నిన్ను కలవమని చెప్పింది అన్నాడు. ఆ వృద్ధుడు తనని తాను విశ్వనాథ్గా పరిచయం చేసుకున్నాడు. అతను అనిక యొక్క తాత అని చెప్పాడు. అనిక గురించి, ఆమె ఎందుకు అర్జున్కి సహాయం చేయాలనుకుంటోందో అన్ని వివరించాడు. విశ్వనాథ్ చెప్పిన దాని ప్రకారం అనిక ఒక శాస్త్రవేత్త. ఆమె టైం ట్రావెల్పై పరిశోధన చేస్తోంది. ఆమె పరిశోధనలో భాగంగా ఆమె భవిష్యత్తులో జరగబోయే ఒక పెద్ద ప్రమాదం గురించి తెలుసుకుంది. ఆ ప్రమాదం వల్ల అర్జున్ చనిపోతాడు. అనిక అతన్ని కాపాడాలనుకుంటోంది. ప్రస్తుతం ఆమె భవిష్యత్తులోనే ఉంది. విశ్వనాథ్ అర్జున్కి ఒక షాకింగ్ విషయం చెప్పాడు. అర్జున్ కంపెనీలో పనిచేసే ఒక వ్యక్తి అర్జున్ని చంపాలని చూస్తున్నాడు. అతని పేరు రాజేష్. రాజేష్కి అర్జున్ యొక్క ఆవిష్కరణలు కావాలి. అందుకే అతను అర్జున్ని చంపి ఆవిష్కరణలను దొంగిలించాలని చూస్తున్నాడు. అర్జున్కి నమ్మశక్యం కాలేదు. రాజేష్ అతనికి మంచి స్నేహితుడు. అతను ఎందుకు అలా చేస్తాడు? విశ్వనాథ్ చెప్పాడు, రాజేష్ ఒక దురాశపరుడు. అతనికి డబ్బు తప్ప మరేమీ పట్టదు. అతను అర్జున్ ఆవిష్కరణలను అమ్మి కోటీశ్వరుడు కావాలనుకుంటున్నాడు. అర్జున్కి ఇప్పుడు అర్థమైంది. అతను రాజేష్ నుండి తనని తాను, తన కుటుంబాన్ని కాపాడుకోవాలి. కాని ఎలా? అర్జున్కి విశ్వనాథ్ ఇచ్చిన సమాచారం ఒక పెద్ద షాక్. రాజేష్ తన స్నేహితుడు అని అతను ఎప్పుడూ నమ్మాడు. కాని ఇప్పుడు అతను తన జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు. అర్జున్కి కోపం వచ్చింది, దుఃఖం వచ్చింది, భయం వచ్చింది. విశ్వనాథ్ అర్జున్కి ఒక చిన్న డైరీ ఇచ్చాడు. ఇది అనిక నీకు రాసిన డైరీ. ఇందులో నీకు కావాల్సిన సమాచారం అంతా ఉంది. దీన్ని జాగ్రత్తగా చదువు మరియు అందులో ఉన్న సూచనలను పాటించు అని చెప్పాడు. అర్జున్ డైరీ తీసుకుని ఇంటికి వెళ్ళాడు. రాత్రి అంతా డైరీ చదువుతూ కూర్చున్నాడు. అందులో అనిక తన గురించి, తన భవిష్యత్తు గురించి రాసి ఉంది. ఆమె అతన్ని ఎంతగానో ప్రేమిస్తుందని, అతన్ని కాపాడటానికి ఏమైనా చేస్తుందని రాసి ఉంది. డైరీలో కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. అర్జున్ ఆ సూచనలను జాగ్రత్తగా చదివి వాటిని పాటించాలని నిర్ణయించుకున్నాడు. డైరీలో మొదటి సూచన, నీ కంపెనీలో ఉన్న ProjectX ఫైల్ను దొంగిలించు అని ఉంది. అర్జున్కి ఆశ్చర్యం వేసింది. ProjectX అనేది అతని కంపెనీలో చాలా రహస్యమైన ప్రాజెక్ట్. అది చాలా ముఖ్యమైన సమాచారాన్ని కలిగి ఉంది. అర్జున్కి అర్థం కాలేదు ఎందుకు అనిక ఆ ఫైల్ను దొంగిలించమని చెప్పింది. కాని అతనికి వేరే మార్గం లేదు. అతను అనికను నమ్మాడు.
ఆమె తన మంచి కోసమే చేస్తుందని అతను నమ్మాడు. అర్జున్ తన కంపెనీలో ఉన్న ProjectX ఫైల్ను దొంగలించడానికి ఒక ప్లాన్ వేసుకున్నాడు. అర్జున్ చాలా జాగ్రత్తగా ప్లాన్ వేసుకున్నాడు. అతను తన కంపెనీ సెక్యూరిటీ సిస్టమ్ గురించి బాగా తెలుసు. అతను ఎవరికీ అనుమానం రాకుండా ProjectX ఫైల్ను దొంగలించాడు. ఫైల్ చదివిన అర్జున్కి షాక్ తగిలింది. ఆ ఫైల్లో రాజేష్ యొక్క దుష్ట ప్లాన్ గురించి సమాచారముంది. రాజేష్ ProjectX ను ఉపయోగించి ఒక ప్రమాదకరమైన ఆయుధాన్ని తయారు చేయాలని చూస్తున్నాడు. ఆ ఆయుధాన్ని అమ్మి కోట్ల రూపాయలు సంపాదించాలని చూస్తున్నాడు. అర్జున్కి ఇప్పుడు అర్థమైంది ఎందుకు అనిక ఆ ఫైల్ను దొంగిలించమని చెప్పిందో. ఆ ఫైల్ రాజేష్ యొక్క దుష్ట ప్లాన్ను బయటపెట్టడానికి సహాయపడుతుంది. ProjectX ఫైల్ చదివిన తర్వాత అర్జున్కి రాజేష్ యొక్క దుష్ట ప్లాన్ పూర్తిగా అర్థమైంది. రాజేష్ ఒక ప్రమాదకరమైన ఆయుధాన్ని తయారుచేసి దానిని ఒక దుష్ట సంస్థకు అమ్మాలని చూస్తున్నాడు. ఆ ఆయుధం వల్ల చాలామంది ప్రజలు చనిపోయే అవకాశముంది. అర్జున్కి చాలా భయం వేసింది. అతను ఏదో ఒకటి చేయాలి. రాజేష్ను ఆపాలి. కాని ఎలా? అతని దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. ProjectX ఫైల్ను దొంగిలించిన విషయం ఎవరికీ తెలియకూడదు. లేకపోతే అతని జీవితానికి ప్రమాదం. అర్జున్ మళ్లీ అనిక డైరీ తెరిచాడు. తదుపరి సూచన కోసం వెతికాడు. డైరీలో రెండవ సూచన, నీ స్నేహితుడు శ్రీనివాస్ని కలుసుకో అని ఉంది. శ్రీనివాస్ అర్జున్ యొక్క బెస్ట్ ఫ్రెండ్. అతను ఒక పోలీస్ ఆఫీసర్. అర్జున్కి అర్థం కాలేదు ఎందుకు అనిక శ్రీనివాస్ను కలవమని చెప్పింది. కాని అతను అనికను నమ్మాడు. అతను శ్రీనివాస్ను కలిసి అతనికి అంతా చెప్పాడు. రాజేష్ యొక్క దుష్ట ప్లాన్ గురించి, ProjectX ఫైల్ గురించి అంతా చెప్పాడు. శ్రీనివాస్కి షాక్ తగిలింది. అతను అర్జున్కి సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. రాజేష్ను పట్టుకోవడానికి ఒక ప్లాన్ వేసుకున్నారు. శ్రీనివాస్ మరియు అతని టీం రాజేష్ను పట్టుకోవడానికి ఒక ప్లాన్ వేసుకున్నారు. వారు రాజేష్ ఫోను ట్యాప్ చేసి అతని కదలికలను గమనించడం మొదలుపెట్టారు. రాజేష్ తన ప్లాన్ను అమలు చేయడానికి సిద్ధమవుతున్నాడు అని వారికి తెలిసింది. అతను ఆయుధాన్ని తయారుచేసి దానిని దుష్ట సంస్థకు అమ్మడానికి ఒక డీల్ కూడా ఫిక్స్ చేసుకున్నాడు. శ్రీనివాస్ మరియు అతని టీం రాజేష్ను ఆపడానికి సిద్ధంగా ఉన్నారు. వారు రాజేష్ డీల్ జరిగే స్థలానికి వెళ్లారు. రాజేష్ మరియు దుష్ట సంస్థవారు డీల్ జరిగే స్థలానికి వచ్చారు. శ్రీనివాస్ మరియు అతని టీం వారిని చుట్టుముట్టారు. ఒక పెద్ద పోరాటం జరిగింది. రాజేష్ మరియు అతని గుండాలు పోలీసులపై కాల్పులు జరిపారు. పోలీసులు కూడా తిరిగ కాల్పులు జరిపారు.
చివరకు శ్రీనివాస్ రాజేష్ను పట్టుకున్నాడు. రాజేష్ను మరియు అతని గుండాలను అరెస్ట్ చేశారు. ఆయుధాన్ని కూడా వారు స్వాధీనం చేసుకున్నారు. రాజేష్ అరెస్ట్ అయ్యాడని అర్జున్ చాలా సంతోషించాడు. చివరకు అతను మరియు అతని కుటుంబం సురక్షితంగా ఉన్నారు అని అనుకున్నాడు. కాని అతని ఆనందం ఎక్కువసేపు నిలువలేదు. శ్రీనివాస్ అర్జున్కి ఒక షాకింగ్ విషయం చెప్పాడు. రాజేష్ ఒక్కడే కాదు, ఈ కుట్రలో ఇంకా చాలా మంది ఉన్నారు. వారంతా చాలా పెద్ద వ్యక్తులు. వారిని పట్టుకోవడం అంత సులభం కాదు అని చెప్పాడు. అర్జున్కి మళ్లీ భయం మొదలైంది. అతను మరియు అతని కుటుంబం ఇంకా ప్రమాదంలోనే ఉన్నారు. అతను ఏదో ఒకటి చేయాలి. అర్జున్ మళ్లీ అనిక డైరీ తెరిచాడు. తదుపరి సూచన కోసం ఆత్రంగా వెతికాడు. డైరీలో మూడవ సూచన, నీ కంపెనీ సీఈఓ మిస్టర్ వర్మను సందర్శించు అని ఉంది. అర్జున్కి ఆశ్చర్యం వేసింది. మిస్టర్ వర్మ ఒక చాలా గౌరవప్రదమైన వ్యక్తి. అతను ఎందుకు ఈ కుట్రలో ఉంటాడు? కాని అర్జున్కి వేరే మార్గం లేదు. అతను మిస్టర్ వర్మను కలవాలని నిర్ణయించుకున్నాడు. అర్జున్ మిస్టర్ వర్మను కలిసి అతనికి అంతా చెప్పాడు. రాజేష్ యొక్క దుష్ట ప్లాన్ గురించి, ప్రాజెక్ట్X ఫైల్ గురించి అంతా చెప్పాడు. మిస్టర్ వర్మ అర్జున్ మాటలు విని షాక్ అయ్యాడు. అతను అర్జున్కి ఒక షాకింగ్ విషయం చెప్పాడు. రాజేష్ ఒక్కడే కాదు, నేను కూడా ఈ కుట్రలో ఉన్నాను. నేను డబ్బు కోసం ఏమైనా చేస్తాను అని చెప్పాడు. అర్జున్కి నమ్మశక్యం కాలేదు. అతను నమ్మిన వ్యక్తులే అతన్ని మోసం చేశారు. మిస్టర్ వర్మ అర్జున్ను చంపడానికి ప్రయత్నించాడు. కాని అప్పుడే అనిక అక్కడికి వచ్చింది. ఆమె తన టైం మెషీన్ను ఉపయోగించి భవిష్యత్తు నుండి వచ్చింది. అర్జున్ అనికని చూసి ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరు అని అడిగాడు. నేను అనికని. నేను భవిష్యత్తు నుండి వచ్చాను అని చెప్పింది. కాని ఎలా? నన్ను ఎందుకు కాపాడాలనుకుంటున్నావు అని అడిగాడు అర్జున్. నేను నీ భవిష్యత్ భార్యని. నేను నిన్ను చాలా ప్రేమిస్తున్నాను. నిన్ను కాపాడటానికి నేను ఏమైనా చేస్తాను. భవిష్యత్తులో మనం ప్రేమించుకుంటాం, పెళ్లి చేసుకుంటాం అని చెప్పింది అనిక. అంటే నువ్వు నా భవిష్యత్తు నుండి వచ్చావు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని తెలుసుకుని నన్ను ప్రేమించడం మొదలుపెట్టావా అని అడిగాడు అర్జున్. అవును, నేను నిన్ను మొదటి చూపులోనే ప్రేమించాను. నీ గురించి, నీ గతం గురించి అన్నీ తెలుసుకున్నాను. నువ్వు ఒక మంచి వ్యక్తివి. నువ్వు నాకు కావాలి అని చెప్పింది అనిక. అనిక మిస్టర్ వర్మను ఆపి అర్జున్ను కాపాడింది. ఆమె మిస్టర్ వర్మను మరియు అతని గుండాలను పోలీసులకు అప్పగించింది. చివరకు అర్జున్ మరియు అనిక కలిసి ఉన్నారు. వారు పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించారు. రాజేష్ మరియు మిస్టర్ వర్మ జైలుకు వెళ్లారు. అర్జున్ యొక్క కుటుంబం సురక్షితంగా ఉంది.
మీకు ఈ వీడియో మరియు కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.